ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని మాజీ ఎమ్మెల్సీలు పిలుపునిచ్చారు.
ఉపాధ్యాయుల పెండింగ్ సమస్యలపై ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించామని, ఆయన సానుకూలంగా స్పందించారని తెలియజేశారు. ఎన్నికల కోడ్ ముగియగానే సమస్యల పరిష్కారానికి హామీ ఇచ్చారని తెలియజేశారు. పెండింగ్లో ఉన్న 4 డిఏల్లో రెండింటిని, ఉద్యోగ ఉపాధ్యాయులకు ఆరోగ్య కార్డులు, పెండింగ్ బిల్లులను జూన్ 30లోగా విడుదల చేస్తామని చెప్పినట్టు వివరించారు. ఉపాధ్యాయుల బదిలీలు, ఉద్యోగ ఉన్నతులు చేపట్టాలని, 1వ తేదీనే వేతనాలు చెల్లించాలని, పాఠశాలలకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేయాలని, సర్వీసు పర్సనల్ను నియమించాలని, ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగులకు 5 ఏళ్లు టెట్ నుంచి మినహాయించాలని మోహన్ రెడ్డి, రవీందర్ రెడ్డి కోరారు. సమావేశంలో పీఆర్టీయూ ఉమ్మడి వరంగల్ జిల్లా మాజీ అధ్యక్షులు బాల్ని రామయ్య, ఎం మధు, జి సత్యనారాయణ, విశ్రాంత ఉపాధ్యాయులు దుప్పటి మొగిలయ్య, అంజిరెడ్డి, మధుసూదన్ రెడ్డి, విజేందర్ రెడ్డి, ప్రభాకర్ రాజు, రాజిరెడ్డి, మల్లారెడ్డి, అనేక మంది విశ్రాంత ఉపాధ్యాయులు పాల్గొన్నారు.